మనడు
వీడియో తీసుకున్నాను పడుతుంది.
ఆయనకు ఆయన పిచ్చి
యూట్యూబర్ కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు యూట్యూబర్స్.
అరే మా దొరికితే ఎంత చేస్తున్నా చెప్పు, నాకు అర్థం కాదు.
మంచిగా మంచిగా మొద్దు మీద మొద్దు మీద అది పెట్టు నల్ల. అన్న తీసుకున్నా అంటే అమౌంట్ నేను పంపిస్తే ఇచ్చేస్తున్నా, ఓకేనా? ఓకే మంచిది.
హలో,
వన్ ట్వంటీ అంటే వన్ ట్వంటీ.
చెప్పు.
సరే చేస్తానా, నేను అదే నెంబర్కి చేస్తాను, సరేనా? ఓకే
రానాడు ఆయన, ఊళ్ళో ఉన్నాడు.
కేజీ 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 కదా నీకు.
మెట్కే పోయి పదకొండు పదకొండు ఐదు నిమిషాలు అయింది. పదకొండు పదే అడిగేది ఎవరిని ఇంకా? పదకొండు పదకొండు పది అండి, పదకొండు పది అదే ఫిక్స్. పదకొండు గంటలకే వచ్చింది.
కర్ర కర్ర వేసుకో, అది పోయిందనుకో మళ్ళీ ఇప్పుడు నీ మీద పడుతుంది, ఎందుకు అవసరం?
ఏమని పోతాడు, పది నిమిషం వస్తాడు పది.
కర్ర పెట్టుకోవాలి, మంచి కర్ర పెట్టుకోవాలి.
ఒకటి రాపియాలి,
లేదో మహేష్ అడుగు, మహేష్ తెస్తాడు మంచి కర్ర.
ఒకటి ఐదు మెట్లు రాపియాలి. మరి వచ్చేటప్పుడు మరి అది.
ఓకే అన్న.
నా రెగ్యులర్ వస్తా, గుర్తుపెట్టుకో జరా. రెగ్యులర్గా వస్తా.
అమ్మ మీకు ఎంత అమ్మా? ఫైనల్ ఇచ్చేస్తా. ఓకే, నైన్ ఫార్టీ అమ్మా. అన్నకి ఫైనల్ ఇచ్చే. ఓకే,
గాడికోసం ఒక అర్ధ గంట నిలబడాలన్నా ఇక్కడ వచ్చింది.
ఏం చేస్తా మళ్ళీ నేను ఏం చేయాలి అమ్మ? ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అమ్మా, ఇచ్చేస్తున్నా. ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. కొవ్వుతో ఫ్లాట్ మంచిగా ఇచ్చిన. ఓకే, అయిపోయిందా ముఖేష్? నీకెంత పావు కిలోనా?
నాకు పావు
కీమా మటన్?
కీమనే కీమే కాదు, మటన్ సారీ.
కీమానా? ఓకే.
ఏమో ఆంటీ మటన్
ఇంకా ఇద్దరేనా సార్?
ఇద్దరమే ఇక ఇంకేం చేస్తుంటాం. ఇక అందరికీ అయిపోయినాయి. ఇద్దరు ఉండాక జర బోర్ వస్తుంది కొంచెం.
అవును,
నేను బయట అటు ఇటు తిరుగుతుంటే కాబట్టి అంత ఏం తెలియదు, కానీ ఆమెకైతే మరి ఇంట్లో ఇంట్లో
మన దాంట్లో తిరుగుతున్నట్టున్నావుగా
ఏంటో
అదే యూనియన్లో
యూనియన్లో ఉంటుండే.
అప్పుడప్పుడు పోతున్నట్టున్నావుగా.
యూనియన్లో మంచిగా.
నల్లి కొట్టు, పైసలు కొట్టు,
కానీ రిటైర్ అయినాక ఏముంటుంది అన్నట్టు పెద్ద పట్టించుకోను.
చికెన్ కొట్టు.
ఇక రాజేష్ ఫోన్ చేస్తే పోతుంది. ఏమన్నా ముప్పై ఎనిమిది ఏళ్ళు ఒకటే యూనియన్లో పనిచేస్తాను, ఎంప్లాయీస్ యూనియన్లో.
అవును.
మనం ఒక పద్ధతిగా ఉన్నాము,
వచ్చేయండి.
ఓకే అమ్మా,
సిస్టమేటిక్గా. చాలా తెలుసుగా నీకు, నేను చెప్పేది నీకు.
అవుతుంది.
ఏమవుతుంది నీకు
నీకు ఏమైనా ఖరాబ్ ఉందా ఫ్యాట్ అంటే చెప్పు, నేను నేను ఏమి ఇస్తాను.
ఏ ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తారు, వాళ్ళు కూడా చేస్తారు. ఏముంది అయిపోయింది.
మా నేను ఎక్కువ ఇచ్చినా అని చెప్పరాదు, పావు కిలో ఇచ్చినా ఆయన ఎక్కువ ఇచ్చిన చెప్పరాదు, అయిపోయా. నీకు నాకు తెలుసు చాలు.
ఆ మూలుగా అది కూడా వేసేసారు కదా మరి చిన్నది. ఆమెనే పంపించాలి దగ్గరికి, ఏమో నేను వస్తే లాభం లేదు.
రమ్మని చెప్పు, ఏముంది ఆంటీతో చాలా రోజులు చూడక మాట్లాడతా, బాగున్నారా అంటే అన్నట్టు.
ఇక ఆమె నేను పంపిస్తాను.
చాలా ముక్కలు చిన్న కొడుతున్నా.
Chocolate piece.
అవు ఆ జ్ఞానేశ్వర ఎవరు, అది ఏంది అది తెలిసిందా ఎందుకు ఏమిటి అన్నది?
కృష్ణరాజు, కృష్ణరాజు మా తమ్ముడు.
ఏమైంది ఎందుకంటే
ఏ కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి చనిపోయింది అంటుంటాను.
అరే ఈ సార్
చనిపోయింది
ఎవరికన్నా
బాల్ సార్.
ఇక్కడ అన్న
నాలుగు వందలా?
నాలుగు
ఇది వేయకపోయినా అది వేసావా?
చూడు నీకు. Okay okay, బాబాయ్ బెంజ్ బాబుల మాస్టరు. చేంజ్ ఏ నువ్వు రావట్లేదే. థౌజండ్
ఇది మొత్తం థౌజండ్ అయిందా?
చాలా ముక్కలు ఇట్లా
సార్
ఇట్లా బిజినెస్ మంచిగా నడుస్తుందా?
నడుస్తుంది.
ఓకే ఓకే
ఇది ఉంటే ఉడకనే ఉడకదు అంటావు నాకు.
వస్తాడు. ఏది ఉంటే
ఏది
లేరు, అది తీసేసిండు.
ఏది
అటు సైడ్ వద్దాం అనుకుంటే కలవను రాను.
మధ్య తేనె తీయకపోతే
నాకేమో ఒకటే అన్న.
అన్న అంత ఒకటే ఒకటే. టిఫిన్ చేసినాను,
ఇగో తీసుకో బ్రదర్.
టిఫిన్ చేసినారా? గణేష్ అంటావా అన్న అన్నారా? ముఖేష్ ఏడు?
మూడు వందల గ్రాములు వేసినావు కదా,
ఓ అమ్మ, మూడు వందల కాడికి వచ్చి లివరేనా?
లివర్ అయిపోతుంది.
లివర్ అయితే లేదు, మంచిగా రవా చేసేసుకో. ఒక యాటకు పదివేల యాటకు ఇది ఒకటే వస్తుంది.
చిన్న చిన్న చిన్ననే ఒకటి కూడా
ఒక కేజీనా మంద
అది
పెద్దగా ఉన్నాయి అనుకుంటా మనం మన మధ్యలో.
బోన్ లేదల్లా తీస్తున్నారా? చలో ఫైవ్ హండ్రెడ్ కొట్టించేసి
మళ్ళీ ఎందుకు తీసినావురా? అది ఒక ముక్క నాయన, ముక్క మొత్తం నువ్వు కొట్టు మామ, లేట్ అవుతుంది.
సరిపోయిందా? కొట్టు కొట్టే కొట్టే. నాకు పను నాకు పనుంది మామ. నాకు బయట వేరే వాళ్ళకి పంపించాలి మామ. సిఏ నాకు ఆయన ఫోన్ చేయాలి.
ఎవరు
అది నీకు ఇచ్చిండ్రా భయ్, తీసుకోపో.
నాకన్నా ఎక్కువ ఫస్ట్ నువ్వు.
జాగ్రత్త కొంచెం. మేకప్ అవుతున్నా, మేకప్ అవుతున్నా.
గిరాకీ పోయింది మనది.
వేరే వాళ్ళకి కొంచెం పాపం ఫోన్ చంపుతున్నాయన పాపం.
ఓరా
ఎవరైనా ఈ పోలీసు వాళ్ళు ఎట్లుంటారు
ఆ?
అనా?
నల్లి మీద తీస్తారా?
ఇస్తా, తీస్తానా? ముఖ్య ఏదైనా
చిన్న కొట్టు
వదిలేస్తున్నానా? లెక్క చేస్తున్నా, చూపిస్తాను. అంటే అల్లి సపరేట్ చేస్తాను, నీకు ఇబ్బంది కాదు.
ఎంత పడుతుంది అది?
మీకు చూపిస్తున్నాను.
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్
అన్నా ఫైవ్ హండ్రెడ్ చాలా. ఓకే,
లేకుందని
ఇది కొట్టించాను.
లివర్ ఉందా?
లివర్ అయిపోయింది అన్న.
కొంచెం లివరే మామ.
లివర్ అయిపోయింది మామ. అంటే
అదనే ఇక్కడ నాయన పిచ్చకాయలు ఒకటి.
లివర్లు పిచ్చకాయలు నల్లీలు మొత్తం పోయి అన్నీ తీసి
ఒకటి తీసిగా ఇప్పుడు నా దాంట్లో ఉన్నదాన్ని, నా దాంట్లో ఉన్నది తీసావు
అస్సలు అస్సాం అది అంతా అస్సామే.
పోయిందా అది?
మీరు డిపార్ట్మెంటేనా?
ఆ.
తేడా
అది ఎల్బీనగర్
ఎల్బీ ఎల్బీనగర్లో ఉంటాడు. నా బండ్లు పట్టుకుంటే ఫోన్ చేయి.
అవునా?
డిపార్ట్మెంట్ అయినా కూడా అడుగుడు ఎట్లా ఇస్తున్నా మటన్ బయట.
ఏ నీకు ఇచ్చిన వాడికి లేదు, నువ్వు అవలైనా మాట్లాడదు.
అరే నీ అమ్మ,
మంచిగా ఇస్తే ఏమి రాదు, ఎట్లా మాట్లాడతాడు?
రాక రాక వస్తే ఎట్లా తీసుకోవాలా నువ్వు మళ్ళీ
చిన్నప్పటి నుంచి రాక రాకనే వస్తుందా సిటీలో వేసిన మంచి
పెట్టినా సార్కు వీడియో?
ఇట్లా
పెట్టు. మేనత్త వాళ్ళ మా వాళ్ళ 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 ఆయనకు మా మా మేనత్తని ఇచ్చిన.
ఇక ఎక్కడి నుంచో కలుపుకోవాలి నాయన మంచిగా.
అది చెప్పురా, ఉన్నది చెప్పాలి కదా.
చూసి తీరా ఏముందిరా
తీసుకుందా
ఇదే
మూత అంత మొక్క పోగొట్టినావు ఫస్ట్.
అలా పదహారు అర్థం
అవునా?
ఫస్ట్ అంతా పోగొట్టినావు.
దాంట్లో వేస్తేనే ముక్క అన్నట్టు ఉంటుంది.
నేనా చెక్క కొట్టా?
ఆ, మరి ఏమైంది అవి పోతలేదు.
నరాలు పోతానే కొట్టి కొట్టి.
మరి మాయి రోజు కొట్టేటోళ్ళం.
ఐడియా రా.
పోయినా అంటే రెండు ఏటలు కొట్టినా తెలుసా?
ఓకే ఓకే రా.
ఆ?
రెండు ఏటలు అడుగు ముగ్గురు ఆ రోజు ఆరు ఏటలు, రెండు ఏటలు నేనే కొట్టినా.
కష్టంగా.
బాల్ సార్, మన లాస్ట్ వీక్ టూ ఆటలు అమ్మ అమ్మి మారనా?
చెప్పండి. మన నీ రికార్డ్ ఎవడు కొట్టాడు, వాళ్ళు ఓన్లీ జోకులు వేసుకుని నవ్వుతారు తప్ప. మహేష్ అంటే అసలు సినిమా అన్నట్టు ఇంట్లో
అవును, సత్యం పలికింది.
అవో
సర్వీసా?
జే జస్ట్ చిన్న రిపేర్ వచ్చే బ్రేక్ తగ్గ లేకపోతే
ఏమైంది?
అదే మామూలుగా అది ఏమంటారు మాస్టర్, అది
బ్రేక్ మాస్టర్ బూస్టరా?
బూస్టర్ అది. ఏ సాయి ఊరు ఉంది, నీలాంటి ఫ్యాన్స్ వస్తారు సాయి లాంటి వేయాలా లేదా?
ఒక కూర ఆడుంది ఆడుంది కూర.
ఇప్పుడు నీకు వేసిన వాళ్ళు ఏ చేసి అట్లే ఏ ఏ ఎంత పెద్ద మాట అన్నారు నాయన.
నువ్వు జగనన్నకి వేస్తావు కానీ అమిత్ షాకి మోడీకి వేయవు. మరి మరి మోడీకి వేస్తున్నా అంటే
వేసిన ఆల్రెడీ మోడీకి వేసిన, అమిత్ షాకి వేసిన, మన నిర్మలా సీతారామన్ కూడా వేసిన. మాట్లాడదు
చెయ్యి తీసామి.
కాదు కాదు, మంచిగా పిల్లలు కొట్టుకుంటారు. నువ్వు పంచాయతీ పెట్టకు, పిల్లలు కొట్టుకుంటారు. మళ్ళీ ఇప్పుడు అది ఫ్రూట్స్ ఇవ్వాలి, ఆ ఫ్రూట్స్ నన్ను ఎవరో వేస్తారు ఇప్పుడు పంచాయతీ.
ఇంకా మూడు లెక్క మళ్ళీ వేరేటోళ్ళు అన్నారు.
నలిపి
అవునా, కరెక్టే, కానీ మళ్ళీ వేరేటోళ్ళు లెక్క అయ్యారు అనుకో.
రెండు ముక్కలు చేశాను.
చేస్తాను.
పాటలు ఎక్కేసాను.
నాకు కొంచెం పెద్దగా కూడా కొట్టు మొక్క.
సాయి సాయి ఇప్పుడు మనిషి కాదు, సాయి ఇప్పుడు మనిషి కాదు.
మొన్నటి వరకు మొన్నటి వరకు చేస్తూ ఉన్న మాలో ఉన్నాడుగా.
ఆ? ఆ, అదే అదే మాట్లాడు.
మాల వేసిన మనసార తింటను, మాల తీసిన కడుపు నిండా తింటను.
టెక్స్ట్ పెట్టు. మరి ఏందనుకున్నా మరి యూట్యూబర్ ఆయన నీ కార్లో పెట్టమని పెడతా మంచిగా.
అంతేనా? వచ్చే కాక మరి ఎట్లుండాలి?
ఆయన కాదు, ఆయన వీడియో బంద్ చేయాలంటే ఒకటే మాట అంటే అట్లా బంద్ చేస్తాడు ఆయన తెలుసా?
ఓహో అనాలి. కాదు కాదు, అని అంటే అతికి బిర్యానీ పెట్టుకుంటే ఆహా అనాలి.
ఓహో ఆయన
బోరబండ చిన్న
ఆహా
అన్నీ తెలుసు ఆయన. ఎంత మొత్తం వేసారా?
చక్కగా కూడా అయితే చక్కగా కూడా అయితే అంత మారుతున్నా.
కృష్ణ కాదు, బాగా కమాలు ఉత్సాహిస్తే బాగా హాస్పిటల్ పక్కన ఆహా అనాలి మటన్ చూస్తే.
చేసుకున్నాను రెండు కేజీలు.
మొన్న తిని ఏమన్నారు?
కొమటాయన ఆయన.
అట్లా అట్లా ఇస్తాం మరి
నేను కూడా అదేగా,
అవునా?
రెండు వేలకి ఇస్తా పోయి.
కానీ నేను తినా,
రెండు కేజీ మళ్ళీ ఇచ్చిన కేజీ.
ఇంటికి దగ్గర తీసుకున్నాను దగ్గర. నేను తినా మరి.
ఎందుకు ఏమైంది?
నీళ్ళలో నానేసిన కూర
ఎవరు?
ఇంటి దగ్గర రెండు పెట్టిండు, పాము అనుకుంటే అది తీసుకొచ్చి.
ఎప్పుడు?
పోయినసారి కూడా వచ్చిర్రు ఇదే కథ.